బుల్లి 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 పురు బుల్లి.
పురు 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 పురు.
ఒరేయ్ ఒరేయ్, నిన్ను నీకెంత ధైర్యంరా నా కూతురుతో సరసాలాడుతున్నావు? నరికేస్తాను జాగ్రత్త.
ఇంకెవరూ లేరే.
సరసాలు కావమ్మా, మాది అమర ప్రేమ. ఇంటికెళ్ళండి దీన్ని, లాక్కెళ్ళు, వెళ్ళండి.
బుల్లి బుల్లి, ఇది అన్యాయం అత్త.
అత్తా గిత్తా అన్నంటే చెత్త రేగిపోద్ది జాగ్రత్త. కొండ ఎలుగుబంటిని చంపిన వాడే నా కూతుర్ని మనువాడాల, అది మా కొండ దేవరాన.
కొండ ఎలుగుబంటిని చంపాలా?
చంపాలి.
అది నన్ను చంపేస్తే
పో, పీడ ఎరగడైపోద్ది.
ఇంకేం భయం లేదత్త. కొండ ఎలుగుబంటిని చంపి నీ కూతుర్ని మనం ఆడతాను. నన్ను ఆశీర్వదించత్త.
ఆశీర్వదించను, శంక ఊదుతావు.
ఏనుగులెక్కడా? ఆ
రే పురుషోత్తం, ఏనుగులేవి?
తప్పిపోయాయి గురు.
నీకప్ప చెప్తే అంతే మరి. ఇప్పుడేం చేద్దాం?
టీవీలో ప్రకటన చేయిద్దాం.
ఆ టీవీలో ఏనుగు బొమ్మలు పట్టవు.
రాజా, మన బుజ్జి ఏదో బోట్లాకొస్తుంది చూడు.
మరో కర్ణుడా?
పదండి చూద్దాం.
చచ్చిపోయిందేమో గురు.
చిన్నోర్మై, లక్షణంగా బతికే ఉంది. సాయం చేయండి, ఇంటికి తీసుకెళ్దాం.
పట్నం పిల్లలా ఉంది.
ఎవరై ఉంటుంది?
కుంతీదేవి కూతురే ఉంటుంది. మనకెందుకు రాజా, వదిలేసిపోదాం పద.
ఇష్టం వచ్చినట్టు వాక్కు, ముందు సాయం చేయి. రే, ఎవరైంటుందిరా పిల్ల?
లేవని చెప్తా.
రే, ఆ పిల్లరా. మీరేమీ అనుకోకపోతే కడుపు నిండా తిని మీరెవరో ఏమిటో చెప్తే క్షేమంగా మీ ఇంటికి పంపిస్తాం.
నాకు ఇల్లు లేదు, వాకిలి లేదు, ఆకలి లేదు. ఇక్కడి నుంచి పోతారా పోరా? Get out!
రేయ్ పదరా.